Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మేళ్ళచెర్వు మండలం మేళ్ళచెర్వు గ్రామంలో ఉన్నటువంటి గిత్తల షెడ్ అండి. కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. వారి గిత్తల షెడ్లో ఏ ఏ గిత్తలు ఉన్నాయో చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, మేళ్ళచెర్వు గ్రామం, మేళ్ళచెర్వు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తల షెడ్కి అయితే ఈరోజు అయితే రావడం వచ్చింది. New category, upcoming new category దిగవలసిన గిత్తలండి ఇవి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు వారి గిత్తలండి ఇవి. ఇవి వచ్చేసి పాల పళ్ళ గిత్తలండి ఇవి జత. ఇవి వారి ఇంటి దూ ఇంట్లో పుట్టిన పాల పళ్ళ గిత్తలు రెండు ఇవి జత.